వైసీపీ నెల్లూరు జిల్లా అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి సంస్కార హీనుడని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆరోపించారు. నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం మొగల్లూరు గ్రామంలో పలు అభివృద్ధి పనులకు సోమిరెడ్డి ప్రారంభోత్సవాలు చేశారు. ప్రభుత్వం నుంచి వచ్చిన రాజముద్రతో కూడిన పట్టాదారు పాస్ పుస్తకాలను రైతులకు అందజేశారు. ఈ సందర్భంగా సోమిరెడ్డి మాట్లాడుతూ కాకాని చదువుకున్న సంస్కార హీనుడని అన్నారు. ప్రత్యర్థులను రాజకీయంగా ఎదుర్కోలేక వ్యక్తిత్వ హననానికి పాల్పడుతున్నారని, అది మంచి సాంప్రదాయం కాదన్నారు. ఉద్దండులు ప్రాతినిధ్యం వహించిన సర్వేపల్లిలో కాకాని లాంటి ప్రత్యర్థి దొరకడం తన కర్మ అని అన్నారు. కాకాని వాడుతున్న భాష సభ్య సమాజం తల వంచుకునేలా ఉందన్నారు.
మొన్న ఓడిపోయావు. లింగంపల్లిలో మేము వస్తే మిమ్మల్ని అందరినీ పార్సిల్ చేస్తాను బెంగళూరుకి, హైదరాబాద్ కన్నావు. ఇప్పుడు పొదలకూరులో మమ్మల్ని తిరగనీయమన్నావు. ఈ అన్ని మాటలు ప్రజలు గుర్తు పెట్టుకున్నారు. నీవు పొదలకూరుని బీహార్ చేశావు. మేము పొదలకూరుని ప్రశాంతమైనటువంటి వాతావరణంలో చూడాలనుకుంటున్నాం. నీ బీహార్ నీ కుయుక్తులు ఇక్కడ కుదరవు, నీ పప్పులు ఇక్కడ ఉడకవు. సొంత మండలంలో నువ్వు వెనకబడ్డావన్న నీ ఆక్రోశం, నీ బాధ ప్రజలకు అర్థమైంది. నీ పరిపాలనలో నీ చుట్టూ ఉన్నటువంటి గ్రామాల్లో కానీ నాయకులను కానీ నువ్వు ఏ విధంగా ఇబ్బంది పెట్టావో, నువ్వు ఎందుకు ప్రజల్లో వెనకబడిపోయావో ఆలోచించుకోకుండా ఆ బాధను తెచ్చి చంద్రమోహన్ రెడ్డి మీద రుద్ది ఆయన్ని, ఆయన కుటుంబాన్ని, కొడుకుని ఎవరిని వదలకుండా నీ ఇష్టానుసారం నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. వ్యక్తిగత ఆరోపణలు చేస్తే మేము కూడా మొదలు పెట్టాల్సి వస్తుంది, మేము కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. రాజకీయం అంటే ఈరోజు నిన్న మొన్న ఆయన ప్రెస్ మీట్ చూసినాక సామాన్య ప్రజలకు కూడా విరక్తి కలిగేటట్టు చేశావు. రాజకీయం అంటే ప్రజాసేవ అనేది పోగొట్టి రాజకీయం అంటే తిట్ల పురాణం అనే ఒక సంస్కృతిని తెచ్చిపెట్టావు. కర్మ బట్టి నీలాంటి వాడికి ప్రత్యర్థిగా మా నాయకుడు ఉండటం మా దౌర్భాగ్యం అని నేను అనుకుంటున్నా. ఆయన విలువలతో కూడినటువంటి రాజకీయం, ఆయన విలువలతో కూడినటువంటి హోందాతనం ఈరోజు ముఖ్యమంత్రులు, మంత్రులు, ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా లేచి సంస్కారంగా షేక్ హ్యాండ్ ఇచ్చేటటువంటి సంస్కారవంతమైనటువంటి మా నాయకుడిని నువ్వు మాట్లాడినటువంటి మాటలు నిజంగా ప్రజల్లో మేము ఒక్క మాట మా నాయకుడు ఒక్కసారి రెచ్చగొడితే ఏం జరగద్దో నీకు తెలుసు.
వాటర్ ట్యాంక్ ఒకటి, సిమెంట్ రోడ్లు, గోకులం ఇవన్నీ ప్రారంభించుకున్నాం. మస్తాన్ బాబు ఆవేశంగా, ఇంత ఆవేశం చూడటం ఇదే. ఆయన్ని తీసుకోపోయి స్టేట్మెంటు వాళ్ళు ఘోరమైన భాష మాడితే తిరిగి ప్రెస్ కాన్ఫరెన్స్లో తిరిగి కౌంటర్ ఇచ్చిన దానికి పోలీసులు వచ్చి ఆయన సతీమణితో సంఘం పోతుంటే ఒక ఫంక్షన్కి ఆపి గందరగోళం చేసిన రోజులు చూసాం. ఇప్పుడు ఇక్కడ అక్కిం భాస్కర్ రెడ్డి, ఓబులెడ్డి, ఆ ఇల్లు గల ఆయన చనిపోయినా అంట. వాళ్ళ ముగ్గురు మీద దొంగతనం కేసు పెట్టారు. హైకోర్టులో పోయి పెట్టి బెయిల్ తెచ్చుకోవాల్సి వచ్చింది. ఇటువంటి ఎన్ని సరే, రెడ్డి గారుల మీద నీకు కోపం, వైసీపీలో లేకుండా ఉండాలని. శెట్టి గారులు 18 మంది శెట్టి గారులని 17-18 రోజులు జైల్లో పెట్టించావు. ముందే వాళ్ళు సాధు జంతువులు, ఒకరి జోలికి పోయేవాళ్ళు కాదు, అంటే గోమాతలు అన్నమాట. వాళ్ళని కూడా నువ్వు జైల్లో పెట్టించావు నీ మండలంలో. ఇటువంటిది ఎప్పుడు చూడలే మనం. సరే, ఆయన వాడే భాష సరే, అది చెప్పాల్సిన అవసరం లే. ఒక్క జేజేఎం అంటే జల్ జీవన్ మిషన్, ఇది సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్. ఇది మన కాన్స్టిట్యున్సీకి 111 కోట్ల 82 లక్షలు, 428 పనులు, ప్రోగ్రెస్లో 126 ఉన్నాయి, ఇంకా not started ఒక 77 ఉన్నాయి, కంప్లీటెడ్ 225, 40 కోట్లకి పనులు పూర్తయినాయి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిని తీసుకొచ్చా, నేను 14లో ఓడిపోయినా, ఈ మండలంలో 5,000 మైనస్ నాకు 5,000తో ఓడిపోయినా. కానీ ఫస్ట్ చేసింది కండలేరు లిఫ్ట్. వాళ్ళు చెప్పింది ఏంది, 30 టీఎంసీలకి పడిపోతే కండలేరు మొత్తం 25,000 ఎకరాల నిమ్మ చెట్ల కాడి నుంచి ఎండిపోతాయి, మాకు ఆ లిఫ్ట్ పెట్టించండి అంటే ఈయన ఎమ్మెల్యేగా పెట్టలే, జిల్లా పరిషత్ చైర్మన్గా పెట్టలే, వాడు నాయన సమితి ప్రెసిడెంట్ పెట్టలే. ఆ రోజు మంత్రులు ఈయన పక్కనుంటే కాంగ్రెస్లో పెట్టించుకోలే. నేను స్వయంగా చంద్రబాబు నాయుడు గారిని హెలికాప్టర్లో తీసుకొచ్చి అక్కడ శంకుస్థాపన చేయించి 63 కోట్లతో పని పూర్తి చేసి ఈరోజు 3 టీఎంసీలు కూడా పంపింగ్ చేసుకునే పరిస్థితి వచ్చింది. సోమవారం నాడు, మంగళవారం నాడు అదానీ పోర్టు హెచ్ఆర్ వాళ్ళందరినీ తీసుకొని నేను వస్తుండా, దాన్ని రిపేర్ చేయించాలా, ఎంత అవుద్ది, ఇంచుమించు 2 కోట్లు కావాలంట. వాళ్ళని సిఎస్ఆర్ ఫండ్ కింద పోర్ట్ యాజమాన్యాన్ని తీసుకొని వస్తుండా, పోర్టులో హెచ్ఆర్ హెడ్ని చూపిస్తాం, ప్రయత్నం చేస్తాం.
400 చెక్ డ్యామ్స్ అంట. ఆ ఆలోచన నీకు వచ్చిందా? పిహెచ్సి ఇంత పెద్ద మండల కేంద్రంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, దాన్ని కమ్యూనిటీ హెల్త్ సెంటర్ నేను లాస్ట్గా గవర్నమెంట్లో నేను చేయించాను కదా, సిహెచ్సి చేయించాను కదా. దాన్ని మళ్ళీ ఇప్పుడు సత్యకుమార్ యాదవ్ హెల్త్ మినిస్టర్, ఆరోగ్య శాఖ మంత్రి అయితే వెంకయ్యనాయుడు గారికి ముఖ్యుడైనా, నాకు ముఖ్యుడు 30 సంవత్సరాల నుంచి అడగంగానే డయాలసిస్ సెంటర్ చేశాడు కదా. డయాలసిస్ చేయించుకోవాలనుకున్నాడు వారానికి ఒకసారి, వారానికి 2 సార్లు నెల్లూరుకి పోయి చేసుకురావాలి పొదలకూరు వాళ్ళు. చేజర్లోళ్ళు, కలువాయోళ్ళు, రాపూరోళ్ళు పొదలకూరు దాటి నెల్లూరు ఆసుపత్రికి పోవాలా. మనుబోలు ఈ పార్ట్ అంతా వాళ్ళందరూ ఈరోజు నెల్లూరుకు పోవటం లేదు కదా. పొదలకూరులో 5 బెడ్లు ఆయన చేస్తే 3 బెడ్లు మళ్ళీ నేను సిఎస్ఆర్ ఫండ్లో సిఎల్ కంపెనీ, సెంకార్ప్ కంపెనీ చేత చేయించాను కదా. ఈరోజు 8 బెడ్లు కదా, 3 షిఫ్ట్లు కదా. వాళ్ళకి జనరేటరు, కంప్యూటరు, ఎయిర్ కండిషన్ అన్నీ ఇచ్చాం కదా. ఈరోజు ఎట్టుంది హాస్పిటల్? నీ వల్ల ఒక హాస్పిటల్ వచ్చిందా? ఒక నిమ్మకాయల కొట్టు వచ్చిందా? ఒక లిఫ్ట్ వచ్చిందా? ఒక దక్షిణ కాలువ వచ్చిందా? ఒక మెగా వాటర్ ప్లాంట్ వచ్చిందా? లేకపోతే ఐటీఐ కాలేజ్ బిల్డింగ్స్ వచ్చినాయా? ఏం వచ్చినాయో చెప్పు. పొదలకూరు మండలంకి ఏం చేసావు? నీ ముద్రుండే పని ఒకటి చెప్పు. గవర్నమెంట్ రొటీన్గా చేసుకోపోయి నువ్వు చెప్పబడలా, నేను చెప్పబడలా. ఇక వస్తా ఉండే ఇప్పుడు పొదలకూరుకి. బాపట్ల నుంచి ఒక ఆయన ఫోన్ చేశాడు, సార్ మీరంటే అభిమానం సార్, ఏం సార్ అతను వాడే భాష రోజు చూడలేకున్నాం సార్, అసహ్యంగా ఉంది సార్ మాకేను, మీరు ఎందుకు గమ్ముకున్నారు సార్ అని చెప్పి చాలామంది అడుగుతారు నన్ను. ఏందన్నా అసెంబ్లీకి పోతే ఎమ్మెల్యేలు మంత్రులు అడుగుతారు, ఏంది మీ వాడు అని అంటే ఏం చేయమంటావా మన కర్మ అని చెప్పి చెప్తాం. అందుకంటే ఏం చేస్తాం, ఆయన తోడేరులో ఉండటం, ఆయన సర్వేపల్లిలో ఉండటం. మస్తాన్ బాబు చెప్పాడు, నేను శివుడికి శటగోపం పెట్టానని కోటి రూపాయలకి అమ్మేశానని. అంటే ఇంత బతుకు బతికి శివుడు పొలం అమ్ముకోవాలి నేను కాకటూరులో అని చెప్పి అడిగిపోయినాడు. చెక్క భజన చేయించాడు, భజన చేయించాడు. సంతపేటకు పోయి ఎండోమెంట్ ఆఫీసుకు పోయి ఈయన పిటిషన్ ఇచ్చాడు. మలేషియాలో, హాంకాంగ్లో, బ్యాంకాక్లో అయితే 68 ఎకరాలు నాకు పొలం, దాంట్లో పెద్ద ఇల్లు, బ్యాంకులో డబ్బులు. మలేషియాలో 60 మెగావాట్ల పవర్ ప్రాజెక్టు, ఇవన్నీ ఉంటే కర్మ ఇది. అడిగారు వాళ్ళందరూ చూసేసి ఇంకా ఫోన్లు అనమాట మొత్తం. ఇన్ని ఏందన్నా ఏందన్నా ఇది, ఏందన్నా ఇది అని అంటే నెల్లూరుకి వచ్చి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి నీకు 24 అవర్స్ టైం ఇస్తుండా, 24 గంటల్లో నువ్వు నా మీద కేసు పెట్టు, లేదంటే నేను పెడతానన్నా. నేను పెట్టా. మనతో కూడా ఒక 2000 మంది మన జనం అందరూ వచ్చారు, కేసు పెట్టేశా.
60 రోజులు పారిపోయినావు, సుప్రీంకోర్టులో కండిషన్ బెయిల్ తీసుకొని వచ్చావు. ఇప్పుడు ఎమ్మెల్యే ఎంపీస్ కోర్టులో కేసు ఉంది. జగన్మోహన్ రెడ్డి రాగానే ఆ కేసు జీవో ఇప్పించే కేసు క్యాన్సిల్ చేయించాడు, క్యాన్సిల్ కాలే. ఈరోజు కోర్టులో తిరిగి ఆయన ఏమి కౌంటర్ ఫైల్ చేశాడో తెలుసా? నేను ఎవరో ఇస్తే కాగితాలు నమ్మి పెట్టాను. సిగ్గు శర్మ ఉండబడలే, సిగ్గుండబడలే. నువ్వు చదువుకున్నాడు అని అంటున్నావు, దేనికి చదువెందుకు? ఏదో డాష్ డాష్ ఏదో అంటారు కదా మన గ్రామాల్లో, అట్టా దేనికి నీ చదువు అంట. ఈరోజు కోర్టులో నువ్వు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మళ్ళీ రెండో రోజు మూడో రోజు నేను హైదరాబాద్లో నాకు ఫంక్షన్స్ ఉన్నాయి, పోయేసి వచ్చే లోపల పారిపోయాడు పారిపోయాడు పారిపోయాడు. నేను పారిపోతానా? నువ్వు ఒకటో కేసు రెండో కేసులు పెడితే పార్టీ ఆఫీసులో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి దమ్ముంటే వచ్చి పోలీసులు అరెస్ట్ చేసుకోండి, నేను ఇక్కడి నుంచి కదలనని చెప్పా. నీ మాదిరిగా మొన్న ఒకసారి చింతామణికి పారిపోతుంది, అప్పుడు పారిపోతుంది. నువ్వు 204 రోజులు 80 చిల్లర రోజులు జైల్లో ఉన్నావు, కొరవ రోజులు పారిపోయినావు. ఎక్కడున్నావు? చింతామణిలో ఉన్నా అంటే ఆయన. చింతామణి ఏదో డ్రామా ఉంది కదా, చింతామణి డ్రామా, ఆ చింతామణిలో ఉన్నాడు ఆయన. అటువంటి పరిస్థితి ఈరోజు కోర్టుకి ఏం పెట్టాయంటే, నేను ఎవరో ఇస్తే కాగితాలు నమ్మి చంద్రమోహన్ రెడ్డికి ఆస్తులు బయట పెట్టాయంట. ఇటువంటి కర్మ ఈరోజు కూడా ప్రతిరోజు. ఇప్పుడు పోయిన సంవత్సరం 130 160 పనులు, నువ్వు 18 కోట్ల 50 లక్షల పనులు, 5 ప్యాకేజీలు, ఒక్కోటి 4 కోట్లు 3 కోట్లు ఆఫీసులో కూర్చొని బిల్లులు చేసుకున్నావు. నేను పని 3 లక్షలు 5 లక్షలు 6 లక్షలు 7 లక్షలు చేసి ఏ ఊర్లో రైతు ఆ ఊర్లో పని చేసుకునేటట్టు టెండర్లు పిలిపించేశాను. 160 పనులు దాదాపు 12-13 కోట్లు. ఇప్పటికి కూడా 5 లక్షల పైన రావడంలే. ఈ సంవత్సరం 16 కోట్ల 70 లక్షలు శాంక్షన్ అయింది. మొత్తం జిల్లా అంతా కలిసి 93 లక్షలు 93 కోట్లు అయింది. మొన్న డిసెంబరులో 93 కోట్లు కలెక్టరు వరదల్లో వచ్చిన కారణంగా జిల్లాకి శాంక్షన్ చేశాడు. ఏ కర్మ అంట. ఇప్పుడు కోవూరుకు పోయి 20 కోట్లు నేను తింటే ఒప్పుకుంటారా? కావలికి పోయి 19 కోట్లు నేను తినేదా? అరే నువ్వు అంత కలిసి 9-10 కోట్లు బిల్లు కాలే ఈ 1.5 సంవత్సరం కలిసి 10 కోట్లు నేను తినేసాను ఇప్పుడు అంటావు, పోయిన సంవత్సరం మళ్ళీ 10 కోట్లు తినేసాను అన్నావు. ఎట్ట తినేది అనేది నీకు అలవాటు కాబట్టి నువ్వు రాత్రి సారీ 100, 10 కాదు 100, 100 కోట్లు తినేసావు, 100 కోట్లు తినేసావు. పొదలకూరికి అంతా కలిసి 2 కోట్లు మీకు శాంక్షన్ అయింది. 1,60,00,000 నిన్న ఎఫ్డిఆర్లో. మస్తాన్ బాబు వచ్చి నా అంత పెద్ద మండలం మీరు 1,60,00,000 శాంక్షన్ అయింది ఎట్లా అంటే ఇప్పుడు మళ్ళీ కొంత పెట్టిస్తున్నాం. కానీ నేను ఒకటే చెప్పా, ఇంజనీర్ని ఉదయం కూడా పిలిచా, నేను చెప్తానే ఉండా, ఒక్క పని అయినా చేయకుండా బిల్లు చేస్తే ఒప్పుకునే ప్రసక్తే లేదని చెప్పాను. నీకు అసలు పొదలకూర అంటే ఎందుకంత లెక్కలేనితనం అంట? ఎట్లా మనం చూస్తే భయంలే ఓట్లేస్తారు, వేసారు కదా, 14 వేసారు, 19 వేసారు, 5,000 5,000 వేస్తానే ఉండారు. అని వీళ్ళకేంది మనం అని చెప్పేసి అసలు పనేం చేయబడలే మీకు. పనులు నేను చేయాలా, ఆయన ఓట్లు వేయించుకోవాలా? మొన్న మాత్రం ఎట్నా దయదలిచారు, మొత్తం మండలం మీద 5, ఎందుకే చెప్పట్లు 50 ఓట్లు మైనస్ అయ్యా, 50 ఓట్లు మైనస్, కొరవంతా కలిసి 17,000 4 మండలాల్లో మెజారిటీ వచ్చింది. ఎట్టయితేనేమి పాపం ఆ సగం మంది అయినా నన్ను అభిమానించి నిలబడి అతను రాక్షసత్వానికి ఎదురు నిలబడి, ఈ ఊర్లో భాస్కర్ వాళ్ళ మీద కేసు, మండలాధ్యక్షుల మీద కేసులు, వైశ్య మన పని ఒకటే, గవర్నమెంట్లో ఎన్ని పనులు చేయించుకోవాలా. అన్ని కంపెనీల నుంచి గిరిజన కాలనీలు అడాప్షన్ ఇప్పించేస్తే తలా ఒక కాలనీ పామాయిల్ కంపెనీ. నువ్వు లాస్ట్ 5 years ఒక్క కంపెనీ చేత ఒక్క ఫ్యాక్టరీ, ఈ ఫ్యాక్టరీలన్నీ ఉన్నాయి కదా, ఏదన్నా పేదోళ్ళకి సహాయం చేసే కార్యక్రమం నువ్వు ఒక్కటి చేసావా? నీ పొదలకూరు సిహెచ్సిలో ఒక డయాలసిస్ సెంటర్ పెట్టాలని నువ్వు ఒక మంత్రివి, నువ్వు ప్రయత్నం చేసావా? ఎందుకు చేయలేదు అంట. ఒక దురదృష్టమైన, నాకు టైం లేదు, నేను కరటంపాడికి పోవాలా. సో what ever, ఈరోజు ఆయన అన్న జగనన్న ఫోటోలు ఉండేది పోయిందని ఆయన దిగులు పడుతున్నాడు. ఇప్పుడు రాజముద్రతో మీకు పట్టాదారు పాస్బుక్లు ఇస్తున్నా.
ఆకృతి విల్లాస్, ఆకృతి విల్లాస్ వెంకటగిరి ప్రజలకు గొప్ప శుభవార్త. మన వెంకటగిరి పట్టణంలో మొట్టమొదటిసారిగా ధన్యభూమి డెవలపర్స్ వారిచే సహజ సిద్ధమైన ప్రకృతి ఒడిలో 5.5 ఎకరాల విస్తీర్ణంలో అన్ని ఆధునిక వసతులతో మీకు నచ్చిన విధంగా పూర్తి వాస్తుతో విశాలమైన గదులతో 87 luxury duplex 3 bedrooms villas నిర్మించబడుచున్నాయి. మా ప్రత్యేకతలు: విశాలమైన బ్లాక్ టాప్ రోడ్లు, చుట్టూ సోలార్ ఫెన్సింగ్ తో కూడిన కాంపౌండ్ వాల్, కట్టుదిట్టమైన భద్రతా వ్యవస్థ, children's play area, swimming pool, badminton court, basketball court, cricket net practice, విశాలమైన పార్కులు, ఫౌంటైన్లు, వినాయక టెంపుల్ మరియు multipurpose function hall, gym, indoor games కలిగిన క్లబ్ హౌస్. సంప్రదించండి. మా address Aakruti villas, opposite to Nagaravanam park, Bharat petrol bunk ప్రక్కన, వెంకటగిరి, తిరుపతి హైవే రోడ్.